రాఖీ పౌర్ణమి పండుగ నాడు అక్కలు, చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు గ్రామాలకు వెళ్లి రాఖీలు కట్టుకొని స్వీట్లు పంపిణీ చేసుకొని శుభాకాంక్షలు తెలుపుకుంటే ఇక్కడ మాత్రం త్రాగడానికి మంచినీరు లేక పేద ప్రజలు ప్రధాన రోడ్డుపై బైఠాయించి రాస్తారోకో నిర్వహించారు. వికారాబాద్ జిల్లా పెద్దముల్ మండలంలోని మంబాపూర్ గ్రామంలో గత కొన్ని రోజులుగా తాగునీటి కష్టాలతో సతమతమవుతున్నారు. గ్రామ ప్రజలు రాఖీ పౌర్ణమి పండగ నాడు నీళ్లు దొరకకపోవడంతో చేసేదేమీ లేక పండగ సహితం జరుపుకోకుండా రోడ్లపై బైఠాయించి తమ నిరసన తెలిపారు. హైదరాబాద్ హైవే రోడ్డుపై బైఠాయించిన మంబాపూర్ గ్రామస్తులు కడవలు, బిందెలు తీసుకొని రోడ్డుపై కూర్చోవడంతో హైదరాబాద్ తాండూరు రోడ్డు రాకపోకలకు తీవ్ర అంతరాయం. ఘటనా స్థలానికి పోలీసులు చేరుకొని నచ్చచెప్పినా కాసేపు రాస్తారోకో నిర్వహించారు. అనంతరం పోలీసుల హామీ మేరకు రాస్తారోకో విరమించారు. ఈ సమస్యను పరిష్కరించాలంటూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ట్రిపుల్ ఆర్ న్యూస్ వికారాబాద్ జిల్లా స్టాఫ్ రిపోర్టర్ భూమేష్.
ఉమ్.